Hello guys, welcome to my channel Mister Naveen Talkies. Mahavatar Narasimha నార్త్లో సౌత్లో ఎక్కడ పడితే ఎక్కడ ఎక్కడ చూసినా దీని గురించే టాక్, ఈ మూవీ గురించే మౌత్ టాక్ అనమాట. ఇన్స్టాగ్రామ్లో రీల్స్, యూట్యూబ్లో షార్ట్స్, యూట్యూబ్లో పెద్ద పెద్ద వీడియోస్, దీని ఏ వీడియోస్ చూసినా ఎవరు మాట్లాడినా దీని గురించి. మహావతార్ నరసింహ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అసలు ఆ వర్డ్ సినిమాలో మోగిపోయింది నిజంగా. భక్త ప్రహ్లాద ఆ వర్డ్ పలుకుతుంటే అసలు ఆ కార్టూన్ అనే ఫీలింగ్ ఏ మూల కూడా రాకుండా ఎంత బాగా హ్యాండిల్ చేశారంటే హంబాలే ఫిలిమ్స్ వాళ్ళు నిజంగా వాళ్ళ ధైర్యానికి వాళ్ళ సాహసానికి నిజంగా ఒప్పుకోవాలి. ఈ జనరేషన్కి ఎలా చూపించాలో, ఎలా చూపిస్తే అర్థమవుతుందో, ఎలా చూపిస్తే మన హిస్టరీని ఇంట్రెస్టింగ్గా చూస్తారో ఆ పల్స్ పట్టుకొని దీన్ని సినిమాగా తీసి మన ముందుకు తీసుకురావడం అనేది నిజంగా గొప్ప విషయం. హంబాలే ఫిలిమ్స్ వాళ్ళు నిజంగా దీనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనం. అండ్ ఈ సినిమా ఎక్కడ చూసినా ఫస్ట్ డే నుంచి చూస్తున్నా, ఫస్ట్ డే టూ షోస్ ఇచ్చారు మా ఊర్లో. అంటే చాలా చోట్ల థియేటర్స్ కూడా సరిగ్గా ఇవ్వలేదు. అలాంటి ఈ సినిమాకి ఇవాళ థియేటర్స్ రికార్డ్ స్థాయిలో బుకింగ్స్ అయిపోతున్నాయి, రికార్డ్ స్థాయిలో హౌస్ఫుల్స్ అయిపోతున్నాయి. ఎక్కడ థియేటర్ ఓపెన్ అయితే, ఎక్కడ థియేటర్లో సీట్స్ ఉంటే ఆ సీట్స్ అన్ని ఫట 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 ఫాస్ట్ ఫిల్లింగ్, హౌస్ఫుల్స్ ఎక్కడ చూసినా. Because of response, mouth talk. ISKCON members కావచ్చు, హరే కృష్ణ వీళ్ళంతా ఎంతమంది వాళ్ళ సినిమాలకు రావడమే కష్టం. అలాంటి వాళ్ళ సినిమాలే చూడరు. అలాంటిది ఈ సినిమా కోసము వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎక్కడ వాళ్ళ దగ్గర ఉన్న థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా అందరూ సినిమా చూడడం జరుగుతుంది. వాళ్ళ భక్తిని వాళ్ళ సినిమా చూస్తున్నంతసేపు వాళ్ళ కళ్ళల్లో కొంతమంది ఆ కళ్ళల్లో వాటర్ వచ్చేస్తున్నాయి, ఎమోషనల్ అయిపోతున్నారు భక్త ప్రహ్లాద యొక్క సీన్స్ చూసి. ఆ భక్తుని ప్లేస్లో వీళ్ళని ఊహించుకొని శ్రీ మహావిష్ణువుని అక్కడ చూసి నిజంగా కల్లారా చూసి వాళ్ళు అంత ఫీల్ అయిపోయి, అంత విజువల్స్ నిజంగా ఎంత రియలిస్టిక్గా ఉంటే వాళ్ళు అంత ఫీల్ అవుతారు. నేనే ఇంపాక్ట్, నేనే నిజంగా చెప్తాను, నేనే ఎమోషనల్ అయ్యా. భక్త ప్రహ్లాద నన్ను నాకు కనిపించు కనిపించు అని విష్ణు మా శ్రీ మహావిష్ణువుని వేడుకొని చని పడిపోతాడు అలసిపోయి. తర్వాత కళ్ళు తెరిచేసరికి కళ్ళ ముందు శ్రీ మహావిష్ణువు ఉంటారు. ఆ సీన్లో నిజంగా నాకైతే కళ్ళ ముందు నిజంగా శ్రీ మహావిష్ణువు నేను చూస్తున్న ఫీలింగ్ వచ్చి ఎమోషనల్ అయిపోయాను నేను. ఆటోమేటిక్గా తెలియకుండా వాటర్ వచ్చేసినాయి, కళ్ళలో వాటర్ తిరిగినాయి. చాలా సీన్స్ ఉన్నాయి నేను చూసిన భక్త ప్రహ్లాద చిన్నప్పుడు చూసిన సినిమాకి ఈ సినిమాకి కంపారిజన్ పెట్టకూడదు. ఎందుకంటే అప్పుడున్న టెక్నాలజీకి అప్పుడున్న వర్షన్స్ కరెక్టే. అది ఇప్పుడున్న టెక్నాలజీకి ఎలా చెప్తే అర్థమవుతుందో అలానే చెప్పారు, అలానే చూపించారు. అలాంటి సినిమా హిట్ కూడా చేశారనమాట. ఇక్కడ ఇండియాలో ఒక్కటే కాదు, ప్రపంచంలో మొత్తం ఎక్కడ చూసినా almost every day, day by day, day by day screens కావచ్చు, all over the world spread అవుతా ఉంది మహావతార్ నరసింహస్వామి గురించి.
The most powerful and చాలా ఉగ్ర రూపం. మన శ్రీ మహావిష్ణు యొక్క రూపాల్లో కూడా అత్యంత ఉగ్ర రూపం, అత్యంత భయంకరమైన రూపం నరసింహస్వామి రూపం. మీన్స్ భయంకరం అంటే ఆ భయానకం, చాలా భయం పుట్టిస్తాయి, ఒళ్ళు గగ్గుర్లు పురుస్తాయి అనమాట. అలాంటి ఒక్క నరసింహస్వామి రూపాన్ని థియేటర్గా థియేట్రికల్గా మనకు ఒక గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ చేసి మనకు అవి బొమ్మల రూపంలో చూపించిన నరసింహస్వామిని రియలిస్టిక్గా ఫీల్ అయ్యేలా చేశారు. ఎంత సత్తా ఉండాలి, ఎంత దమ్ము ఉండాలి. సినిమా మీరు వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూస్తే తప్ప ఈ ఎక్స్పీరియన్స్ చేయలేరు. ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళని అడగండి, చెప్తారు. నేను ఎక్స్పీరియన్స్ చేశా కాబట్టి ఇవాళ ఇంతగా చెప్తున్నా ఈ సినిమా గురించి. నేను ఇంతవరకు సినిమా చూడలే కాబట్టి ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టలేదు. సినిమా చూసిన తర్వాతనే సినిమా దీని గురించి వీడియో పెట్టి చెప్పాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే చూడకుండా చెప్తే అది ఫీల్ రాదు, చెప్పినా ఏదో ఆర్టిఫిషియల్గా ఉంటుంది. నేను ఎంత ఫీల్ అవుతున్నాను లోపల నైట్ నుంచి నాకు చూసినప్పటి నుంచి కూడా అది మైండ్లో తిరుగుతానే ఉంది, తిరుగుతానే ఉంది, తిరుగుతానే ఉంది. ఆ విజువల్స్ పోవట్లే. త్రీ డీలో చూసినప్పుడు ఇంకా దగ్గర నరసింహస్వామిని ఇట్లా చూసినట్టుంది. ఆ ఫైట్ సీక్వెన్స్ గూస్ బంప్స్, సీట్లో కూర్చొని ఇవ్వదు. ఒక హీరో మనం ఫైట్ చేస్తూ ఉంటే ఎట్లా ఫీల్ అవుతామో, ఎట్లా అరుస్తూ కూర్చున్నామో సీట్లలో, నేను అట్లా అరిచిన, నరసింహస్వామిని చూసి అట్లా అరిచిన. ఒక టైంలో ముక్కిన కళ్ళలో వాటర్ వచ్చినాయి. ఇన్ని రకాల ఎమోషన్స్ ఒకటే సినిమాలో. అసలు అది ఇంకా I can't explain అనమాట, చెప్పనీకి వర్డ్స్ లేవు అవి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఫీలింగ్ ఖచ్చితంగా మీకు అనిపిస్తే మాత్రం చూసి ఉంటే కామెంట్లో చెప్పండి మీ ఫీలింగ్ ఏందనేది, మీరు ఏం ఫీల్ అయ్యారని సినిమా చూసినప్పుడు. నేనైతే నిజంగా నా లైఫ్లో మార్వెల్ సినిమాస్ చూశాను, ఇంత ఎక్కువ థియేటర్కి వెళ్ళి మార్వెల్ సినిమాస్ ఎక్కువ చూడను, మామూలుగా ఫోన్లో చూసింటాను, అప్పుడప్పుడు వెళ్ళాను అనమాట. చాలా మంది మార్వెల్ మూవీస్ చూసి ఉంటారు, super heroes movies, Spider Man కావచ్చు, సూపర్ మ్యాన్ కావచ్చు, బ్యాట్ మ్యాన్, చాలా మంది ఉన్నారు. ఇవన్నిటి మించిన మ్యాన్, ఇవన్నిటికీ మించిన మన నరసింహస్వామి అతిపెద్ద సూపర్ హీరో. ఎంత విజువల్ వండర్ సినిమా అంతే నిజంగా, అంతకంటే ఇంకేం చెప్పనీకి లేదు. ఆ మార్వెల్ సినిమాలు చూసిన ఆ ఫారినర్స్ కూడా ఈ సినిమా చూసి ఆశ్చర్యపోతున్నారు, వండర్ అయిపోయారు. వాళ్ళే చెప్తున్నారు మేము చూసిన బెస్ట్ సినిమా మా లైఫ్లో అని చెప్పి. ఈ సినిమా చూసిన తర్వాత ఒక హిస్టరీని ఇంత బాగా ఒక విఎఫ్ఎక్స్ రూపంలో, ఒక యానిమేషన్ రూపంలో ఎట్లా చెప్పడం, అది మన హంబాలే ఫిల్మ్స్ వాళ్ళకే సాధ్యమైంది. ఇంకా నాకు వర్డ్స్ రావట్లేదు, నా ఆనందంగా ఇట్లా ఈ విధంగా చెప్తున్నా, మీకు మీతో షేర్ చేసుకుంటున్నా అంతే ఇంకా. సో ఓం నమో నారాయణాయ, ఓం నమో నరసింహాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. సో ఇంకా ఇంతకంటే ఏం లేదు. దీని గురించి చరిత్ర, ఈ నరసింహస్వామి ఎక్కడ పుట్టారు అన్నది కూడా చాలా మందికి తెలియదు. ఈ సినిమా ఎండింగ్ టైటిల్ కార్డ్స్లో కూడా వేస్తారు. అహోబిల క్షేత్రం నంద్యాల జిల్లా, మాకు దగ్గరలోనే ఉంటుంది. నేనైతే చాలాసార్లు ఒక ఫిఫ్టీ టైమ్స్ అబోవ్ వెళ్ళే ఉంటాను. నాకు చాలా ఇష్టమైన ప్లేసు. ప్రకృతి బాగుంటుంది, నేచర్ ఎంజాయ్ చేయొచ్చు, నరసింహస్వామి దర్శనము బాగుంటుంది, నరసింహస్వామిని చూసిన ఫీల్ ఉంటుంది, ఎవ్రీథింగ్ నువ్వు ఫీల్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఎవరైనా ఇంతవరకు చూడకపోయింటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా లైఫ్లో వచ్చి విజిట్ చేయండి. తర్వాత మళ్ళీ మళ్ళీ మీరే వస్తారు, ఇది నేను ఖచ్చితంగా చెప్తా. అది.